నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
శ్రీరమణ కథలు మిథునం నుంచి వరహాల బావి రెండవ భాగం. బావి వెలిశాక ఆ ఊరి కళ మారింది. ఊరివాళ్ల ముఖాల్లో దిగులు తీరింది. వాళ్ళ బతుకులో వరహాల బావి ఒక భాగం అయ్యింది. ఆ ఊరికది రచ్చబండ, చలివేంద్రం, దిక్కు మొక్కు, తల్లి, దేవుడు, ఊపిరి, నీళ్లు, సిరి, సంపద అన్నీను. వరహాలమ్మ బావి కంట కనిపెడుతూ కాపాడుతుందని వాళ్ళ నమ్మకం. నిజానిజాలు తేలాలంటే చిట్ట చివరి అస్త్రం వరహాల బావి మీద ప్రమాణం చేయించటం. పెళ్లి ఊరేగింపు అక్కడ ఆగాలి. కొత్త జంటకి ఎర్రనీళ్లు దిష్టి తీయటం ఆనవాయితీ. ఇరవై ఒకటో రోజు పసిబిడ్డని తొట్లో వేసి బాలింత చేత బావిలో చేద వేయించి పేరంటం చేయడం రివాజు. అత్తారింటికెళ్లే ఆడపిల్లలు అక్కడ ఆగి బావి చుట్టూ తిరిగి మొక్కుకు మరీ వెళ్తారు. వరహాలమ్మ దీవిస్తే ఏ గండం లేకుండా దబ్బ పండులాంటి పిల్లలు పుడతారని వాళ్ళ నమ్మకం. బావి పొంగిన రోజు గాజుల బత్త అక్కడే ఉన్నాడు. ఆ నీటి ధారలో అరగుండు అరలాగు తడుపుకుని ఆనందించాడు. ఎక్కడో దారి పక్కన చెరువులో తాబేలు పిల్ల కనిపిస్తే కుండలో భద్రంగా తెచ్చి బావిలో వదిలాడు. అప్పుడంతా అది బుల్లి రావి చిగురంతుండేది. ఇప్పుడు తామరాకంత అయ్యింది. ఆ పక్క శివుడు, ఈ వైపు అల్లా, మధ్యన కూర్మావతారం, సాక్షాత్తు విష్ణుమూర్తి అంతా కలిసి ఒక్క గడ్డ మీద కొలువు తీరారు. బావికి దైవత్వం వచ్చేసిందిరా అబ్బీ అన్నారు పూజారిగారు. ఆ మాటలకి గాజులయ్య తెగ గర్వపడ్డాడు. అప్పటినుంచి ఊళ్ళోకి రాగానే బావి నీళ్లు ఓ గుక్కెడు తాగడం, తాబేల్ని ఓసారి చూసుకోవడం గాజుల బతికి ముఖ్య విధి అయింది. సేటు వారసత్వంగా మల్లారం అప్పచెప్పి వెళ్ళిపోయాడు. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది బేటా అన్న సేటు మాట నమ్ముకున్నాడు. గాజుల బతికి అదే పెట్టుబడి అయ్యింది. ఏ గడపెక్కి అమ్మా మంచినీళ్ళు కావాలి అంటే ఏ తల్లైనా మజ్జిగ తెచ్చిస్తుంది. ఆ ఊళ్ళో గాజులయ్య పలుకుబడి అలాంటిది. పూసల్లో దారంలా మల్లారం భుజాన వేసుకుని పది ఊళ్ళు తిరుగుతాడు. అన్ని ఊళ్ళ యోగక్షేమాలు తెస్తాడు. పెళ్లి సంబంధాలు చెబుతాడు. పాడిగేదెల బేరాలు తెస్తాడు. వైద్యానికి పట్టుతేనె కావాలోయ్ అని పంతులుగారు అడిగితే సాధించుకుని తెస్తాడు. లేవలేని పిల్లకి జున్నుపాలు మీద మనసైందంటే అదెంత పని తల్లి అంటాడు. అన్నమాట నిలబెట్టుకుంటాడు.
ఈ ఊళ్ళో తల్లి పైసలిస్తే ఆ ఊళ్ళో బిడ్డకి గాజులు తొడిగి వస్తాడు. మలారం లోపల సీసాల్లో దాచిన ఖర్జూరపళ్ళు శక్తి కొద్దీ పిల్లలకి పందారం చేస్తాడు. గాజులయ్య ఊళ్ళోకొస్తే ఊరంతా గలగల్లాడుతుంది. పందెం కోళ్ల సమాచారం తెచ్చి కుర్రకారికి హుషారు తెప్పిస్తాడు. కుర్రకారు గాజులయ్యని వేళాకోళం చేస్తూ అంటే రోషన్ తెచ్చుకోకుండా ఆనందించేవాడు. అన్నీ ఆడంగి కబుర్లే అని కుర్రాళ్ళు ఎగతాళి చేస్తే, ఓయబ్బా పెద్ద మొగాడివి, పెళ్ళై మూడు నెలలయింది, అమ్మాయి చేతులు చెక్కు చెదరలేదు, ఏం మొగాడివిరా బిడ్డా, నయా కాపురంలో పూట రెండు గాజులైనా చిట్లకుంటే మర్యాదేముంటుంది? నీ మాటలకేం రోషపడం, మాటలు చెప్పి ఆఖరికి మొగాళ్లకు కూడా గాజులు తొడుగుతావు. ఏం లేదల్లుడు, తొందరగా సీమంతం గిరాకీ తగులుతుందని ఆశ. జల్దీ ఆడపిల్ల పుడితే ఈ తాతకి ఇంకో రెండు చేతులు దొరుకుతాయి కదా అంటూ హాయిగా గడ్డం నిమురుకునేవాడు. అసలు నీ పనే రొక్కం, డబ్బులిచ్చి కాళ్ళకి మొక్కుతారు. ఏ వ్యాపారంలో ఉంది చెప్పు? అదే ఉంది భయ్యా, బేరం బేరమే, దండం దండమే. నేను రూపాయికి దస్ అంటే ఆ తల్లి పదహారంటది. తొడిగేటప్పుడు చిట్లిన గాజులకి పూచీ నాదే. గొంగళి మీద కూచున్నాక గాజులు బత్ దేవుడే అయినా బేరం బేరమే. వ్యాపార ధర్మం చెబుతూ ఉంటే పూజారిగారు అందుకుని, అంతే దేనికదే, గుడిగోడకి పిడకలు కొట్టద్దని చెబితే వింటున్నారు, దేవుడు దేవుడే, పిడకలు పిడకలే, అబ్బే ఈ ఆడంగులు మరీనూ అని బాధపడేవారు. వైశాఖమాసం రాగానే బావి పూడిక తీయడం ఒక పెద్ద సంబరం. ఏటా జరిగే వేడుక తీర్థంలా సాగుతుంది. రెండు రోజులకి సరిపడా నీళ్లు నిలవ పెట్టుకోమని ఊరంతటికీ ముందే హెచ్చరిక చేస్తారు. ఆ రోజు భాష జట్కా బండి కట్టడు, పోతరాజు ఒంటెద్దు బండికి సెలవు. గాజులయ్య మలారాలు లేకుండా తెల్లవారుజామునే ఊళ్ళోకొస్తాడు. మొదటి చేద గాజులయ్యదే. అక్కడి నుంచి పాతిక మంది ఒక్క జట్టుగా నీళ్లు తోడడం మొదలెడతారు. తోడిన నీరు బావి చప్టా మీద కుమ్మరిస్తే అవి సన్నటి కాలవలోంచి ఆలయాన్ని ఆనుకునున్న దేవుడి మాన్యానికి వాలు చేస్తారు. ఒక జట్టు కలుపొస్తే మరో జట్టు సిద్ధమవుతుంది. ఓ నిలువు లోతు నీరు తగ్గాక, బారెడు పొద్దెక్కాక గజ ఈతగాళ్ళు బావిలోకి దిగుతారు. పడుచు ముసలి పిల్ల జల్ల ఊరు ఊరంతా అక్కడే ఉంటుంది. ఎన్ని అన్నపు గిన్నెలు అడుగంటుతాయో.
ఎన్ని కూరలు మాడిపోతాయో, ఎన్ని పాలు దాలిపాలవుతాయో తెలీదు. ఎందరు కోడళ్ళు అత్తల చేత చివాట్లు తింటారో లెక్కే లేదు. చూసేవాళ్ళకి ఇవి వేడుకగానే ఉంటాయి. దిగిన ఈతగాళ్ళు అడుగుదాకా వెళ్ళి బురదమన్ను తీసి జల్లిగంపల్లో వేస్తే పైనుంచి తాళ్లతో లాగుతారు. ఈ పూడిక మట్టిని గట్టు మీద వేసి జాగ్రత్తగా జల్లెళ్లతో దేవితే కాళ్ల పట్టాలు, దుద్దులు, నాంతాళ్ళు, ఉంగరాలు, ముక్కు పుడకలు, జడకుచ్చులు, కలాలు, బంగారు గాజులు, ఇనప కడవలు, ఇత్తడి బిందెలు, ఎద్దుల పట్టెడ మువ్వలు ఎన్నెన్నో పైకి చేరేవి. తడి పొడి చిత్తడితో ఆడపిల్లలు బయట బిగించి వయ్యారంగా నీళ్లు తోడుతూ ఉంటే కుర్రకారు తనివి తీరా చూసి వినోదిస్తారు. కాలు జారుతుంది జాగ్రత్త అంటూ అతి చొరవగా ఆడపిల్ల మీద చెయ్యి వేసి రక్షించబోయే ప్రయత్నంలో విదిలింపులు తిని ఆనందించేవాళ్ళు ఉంటారు. బొంగమూతికి చేంతాడు బిగించండి అంటే ఎందుకులే ఉచ్చు బిగించే ఉంది అని మాటకి మాట వడ్డింపులు. కన్ను చూడు ఎంతుందో అని ఆశ్చర్యపోతే ఇంతకాలం చూసెరగవా నంగనాచి అంటూ అంతగానూ విస్తుపోయేటివాళ్ళు. అమ్మో బుగ్గలు బుగ్గలు నీటి బుగ్గలు అని చమత్కరించేవాళ్ళు. ఒడిసెలు తిప్పినట్టు జడ విసిరితే, కుప్పెలు చెళ్ళున తగిలితే కష్టసుఖాలు ఒకేసారి అనుభవానికి వచ్చేవి కుర్రాళ్ళకి. మోకాళ్ల మీదకి కోకలు బిగించి అరటి తోటలో నీళ్లు జాలు చేస్తూ ఉంటే, పడుచు పిల్లలు పైపెత్తనం చేస్తూ ఉంటే ఆ చక్కదనం చూసేందుకు వరహాల బావి కన్ను చాలేనా? సాయంత్రానికి సందడి సద్దుమణిగేది. దొరికిన వస్తువులన్నీ బావి పంచ మీద ప్రదర్శన పెడతారు. గుర్తులు చెప్పి తమవి తాము తీసుకోవాలి. ఆడవాళ్ల నగలకి రెండో సాక్షి గాజులయ్య. ఏ తల్లి నగ ఏదో ఆనవాలు పట్టి చెప్పేవాడు. గచ్చకాయలు, సీసంగోళీలు కుప్పపోసి పిల్లలందరినీ పిలిచేవాడు. పిల్లలు బిలబిలా వచ్చి గుర్తులు చెప్పాక చెవులు మెలేసి, మీరంతా నా తాబేలు మీద వేసినవేనా ఇవి, చొప్ అని అరిచేవాడు. గుంజీలు తీయించి ఇంకెప్పుడు తాబేలు మీద ఏమీ వెయ్యమని చెప్పాక వాళ్ళ గోళీలు గచ్చకాయలు ఇచ్చేసేవాడు. పూడిక తీసిన బావి ఆదమరిచి హాయిగా నిద్రపోతున్న పచ్చి బాలింతలా ఉంటుంది. తడి తగిలిన అరటి తోట పచ్చగా ఒళ్ళు విరుచుకుంటుంది. రెండో రోజుకి బావి నీరు వెన్నెల తేరుకున్నట్టుంటుంది. ఇది ఏటా జరిగే తిరునాళ్ళ.
పొద్దు వాలుతోంది. పనుల నుంచి అప్పుడే ఒక్కొక్కరు పల్లెకు చేరుకుంటున్నారు. బావిగట్టు సందడిగా ఉంది. ఒకవైపు నుంచి బాషా గుర్రబండి, మరోవైపు నుంచి పోతురాజు ఒంటెద్దు బండి వచ్చి బావి దగ్గర ఆగాయి. ఊరికే మాట వరుసకి ఒంటెద్దు అంటారు కానీ అది నిజానికి ఒట్టిపోయిన ఆవు. దాంతోనే నీళ్లపీపా లాగించి ఏదో నాలుగు డబ్బులు చేసుకుంటున్నాడు పోతురాజు. బళ్ళు సాంతం దింపి దింపకుండానే గుర్రము ఆవు నీళ్ల తొట్టి మీద ఎగబడ్డాయి. చాకిరీ చేసి చేసి ఉన్న తిక్కలో ఉన్నాయేమో తొట్లో ముట్టే ముట్టే తగలగానే రెచ్చిపోయాయి. ఒకదాని మీద ఒకటి తిరగబడ్డాయి. రెండు బక్కజీవాలే. బాషా గుర్రం ఈకలు తీసిన కోడిలా ఉంటుంది. కుమ్ముకొంటోన్న వాటి మీద బాషా విసిరిన చర్నాకోలు ఆవుకి తగిలింది. బండి దింపి వస్తోన్న పోతురాజు అది చూశాడు. ఏరా అని హుంకరించాడు. హేరా అన్నాడు అదే శృతిలో బాషా. రావి చెట్టు గలగలమంది. వెలిసిన జెండాలు రెపరెపలాడాయి. ఇనప కడవలు బావి వంచకి తగిలిన చప్పుడికి బావి తొణికి గజగజలాడింది. ఎప్పటినుంచో చూస్తున్నా, ఏంటి నీ రువాబు? నా ఎద్దునెందుకు కొట్టాలా? నువ్వేమన్నా దానికి గుగ్గిళ్ళు పెడుతున్నావా? పోబే, ఆట్టే వాగితే నీకు పడుతుంది చర్నాకోల వాత. కొట్టు చూద్దాం, మాట తోలద్దు. ఈలోపు జనం పోగయ్యారు. నలుగురు ఇటు నలుగురు అటు చేరారు. రౌతు మెతకైతే గుర్రం మూడు కాళ్ల నడిచిందని మెతగ్గా ఊరుకుంటున్న కొద్దీ మీద ఎక్కుతున్నారు. అసలు న్యాయం ఎక్కడుంది? ఇక్కడ లేదా న్యాయం? ఆ మహాబాగా ఉంది న్యాయం. పూడిక తీసినప్పుడల్లా బావినీళ్ళు అందరి రెక్కల కష్టం. మీ మాన్యానికి పెడుతున్నాం కదా. అరటి తోటలో ఒక్క తొడిమ గాని ఆకు గాని మాకిచ్చారా? అసలు ఈ బావి మా మసీదు గడ్డ మీద ఉంది. సుడిగాలిలా పుకారు ఊరు మీద పడింది. డొంకంతా కదిలింది. పోతురాజు ఎద్దు మీద జట్కా గుర్రం తిరగబడిందిట. గోమాతని గుర్రం కొమ్ములతో చీల్చేసిందిట. గోవు రక్తం మడుగులో ఉంది అని. అయ్యో అయ్యో, పుకారంటే ఇదే, గుర్రానికి కొమ్ములు మొలుస్తాయి. పూజారి వచ్చే జనానికి నచ్చజెప్పాలని అడ్డం వెళ్ళాడు. ఆయన అక్కడుంటే ప్రమాదమని ఇంటావిడ పూజారి గారిని చరచరా లాక్కెళ్ళి వాహనశాలలోకి నెట్టి తలుపు గడియ వేసింది.
గాలివార్త రకరకాల రంగులు పులుముకుని ఊరి మీద పడింది. ఊరి వాళ్ళంతా చేతికి దొరికిన ఆయుధం పట్టుకుని వరహాల బావి వైపు పరుగులు తీస్తున్నారు. అక్కడే ఉన్న గాజులయ్యకి మెదడు మొద్దుబారింది. బావి వంచన కబేళా కత్తి పదును పెడుతోంటే ఆ గరగరలకి వరహాల బావి ప్రతిధ్వనించి ఆకాశం ఉరుముతున్నట్టుంది. ఒక పలుగుమొన బావి పంచన కంగున పడింది. గ్రామదేవత కణత అదిరింది. ముద్ద ముద్దకి బిస్మిల్లా అని ఎన్నాళ్ళీ గొడవ, బావి పూడుస్తాం, పీడ వదులుద్ది. మట్టి పిడికిళ్ళు లేచాయి, కత్తులు గొడ్డళ్ళు లేచాయి, పలుగులు లేచాయి, కర్రలు కదులుతున్నాయి. ఎన్నడూ లేని బురఖాలు వేసుకుని ఆడవాళ్ళు మసీదు గోడవారగా నిలబడి పిల్లల్ని అక్కున చేర్చుకుని బిక్కు బిక్కుమని చూస్తున్నారు. రేయ్, గ్రామదేవత బొట్టు చెరిపేస్తారా? మీ నోట్లో మీరే దుమ్ము కొట్టుకుంటారా? పూజారి వాహనశాలలోంచి కంఠం చించుకుని అరుస్తున్నాడు. వరహాలమ్మ కంట్లో దుమ్ము పోస్తారా? రోదిస్తూ అన్నాడు గాజులయ్య. పరదేశిగాడివి, నీకెందుకు మా గొడవ, పోబే అని గసిరారొకరు. గాజులయ్యకి మాట పడిపోయింది. బావిలో మట్టి పడిందంటే పుచ్చలెగిరిపోతాయి. నెత్తురు కాలువలు కట్టాల, నెత్తురు ఏతాం వేస్తాం, తోడేళ్లు తిరగాలి ఈ నేల మీద రేపటి నుంచి. చలివేంద్రం అగ్నిగుండం అయ్యింది. జెండాల చెట్టు నాగుపాములా నిలబడి ఉంది. ప్రతి ఆకు పడగలాగా నిక్కబొడుచుకునుంది. కైమా చేస్తాం, గోరీలు కడతాం అంటూ అరుపులు కేకలు బావిలో గింగురుమంటున్నాయి. వరహాల బావి బలి కోరుతున్న రాకాసినోరులాగా ఉంది. యాభై ఏళ్లనాడు సరిగ్గా ఇక్కడే ఇలాంటి మాటలే విన్నాడు. అవే చెవుల్లో రింగుమంటున్నాయి గాజులయ్యకి. వాహనశాల దగ్గరికి పరిగెత్తాడు. తాబేలు వేసినప్పుడు దేవుడా ఇహ తిరుగులేదన్నావు కదయ్యా, ఇప్పుడు ఈ అల్లకల్లోలం ఏమిటి సామీ అని గోడంతా వెళ్ళగక్కాడు. పూజారి అప్పటికే నందివాహనం పీఠం మీద స్పృహ తప్పి పడి ఉన్నాడు. పొలిమేర దాటి వార్త పొరుగురిదాకా పొక్కింది. ఆకాశం ఎర్రబడింది. గొడ్డలి లేచింది. ఆ వేటుతో సంకుల సమరం మొదలు. రెప్పపాటులో గుంపు మధ్య నుంచి విసురుగా గొడ్డలిని తోసి దబ్బున బావిలో పడిందొక ఆకారం. ఆక్రోశం ఒక్కసారి రెప్పకొట్టింది.
గాజులయ్య బావిలో పడ్డాడు, గాజులయ్యా అన్నారు. తొంగి చూశారందరూ. పిడికిళ్ళు సడిలాయి. కుచ్చులపాగా కాగితం పడవల నీళ్ల మీద తేలుతూ కనిపించింది. జనం చెదిరిపోయారు. బావి చుట్టూ తిరుగుతున్నారు. తెలియకుండానే వాళ్ల చేతుల్లో ఆయుధాలు నేలవాలాయి. పొరుగుళ్ల జనం సైకిళ్ల మీద కాలి పరుగున కత్తులు, కర్రలు, సోడాబుడ్లు తీసుకొచ్చి వాలుతున్నారు. మసీదు పడగొట్టేశారట, అరటితోట నరికేసి గుళ్ళో శివలింగాన్ని పీకి బావిలో వేశారట. ఇవి వాళ్ళు అనుకుంటోన్న మాటలు. ఊరు మీద ఊరొచ్చి పడింది. బావిలో ఒక చోట బుడగలొచ్చాయి. గాజులయ్యే తల పైకి లేచింది. చేతులు ఆసరా కోసం తడుముకుంటున్నాయి. పాకుడు పట్టిన వంచ మీద పట్టు దొరకడం లేదు. బుటకలు వేస్తున్నాడు. జనం దిక్కుతోచక బావి చుట్టూ పరుగులు పెడుతున్నారు. వంచ పట్టుకో, వంచ పట్టుకో అని పైనుంచి అరుస్తున్నారు. గాజులయ్యకి మాట వినిపించే పరిస్థితి లేదు. గబగబా వాహనశాల తలుపులు తెరిచి రథం మోకులు తెచ్చి బావిలోకి వదిలారు. జెండాల చెట్టుకు కట్టిన జెండాగడలు లాక్కొచ్చి బావిలోకి వదిలారు. అంత పెద్ద బావిలో గాజులయ్య కంట్లో నలుసులాగున్నాడు. ఉక్కిరి బిక్కిరవుతున్నాడు. జెండా కర్రలు నీళ్ల మీద తేలి ఆడుతున్నాయి. అందుకోలేకపోతున్నాడు. జనంలో ఆదుర్దా, శోకాలు పెడుతూ ఆడవాళ్ళు పిల్లలు బావి చుట్టూ తిరుగుతున్నారు. వాహనశాలలోంచి నందివాహనాన్ని మోసుకొచ్చారు. నాలుగు కాళ్లకి రథం మోకులు బిగించి పీఠంతో సహా బావిలోకి దింపారు. కొయ్యవాహనం నీళ్ల మట్టానికి వెళ్ళాక భాష, పోతురాజు మోకులు మించి లోపలికి జారారు. వెయ్యి కళ్ళు ఆతృతగా పైనుంచి చూస్తున్నాయి. వెయ్యి నోళ్లు సలహాలిస్తున్నాయి. బావి గందరగోళంగా ఉంది. కూర్మావతారం లోపలికెళ్ళి తల దాచుకుంది. మండూక శబ్దం వినిపిస్తోంది. భాషా, పోతురాజు జెండాకర్రల ఊతం మీద గాజులయ్య దగ్గరికి చేరారు. రెక్కల కింద చేతులు వేసి మెల్లగా పైకి లాగారు. కొన ఊపిరితో కొట్టుకుంటున్నాడు గాజులయ్య. వాలిపోతున్నాడు. అతి కష్టం మీద నందివాహనం మీదికి చేర్చారు. కట్టిన నాలుగు తాళ్లని వంద చేతులు పట్టు కలిపి పైకి లాగుతున్నాయి. మసీదు మీంచి గాలిగోపురం గూళ్లల్లోంచి టపటపా రెక్కలు కొట్టుకుంటూ గుంపెడు పావురాలు ఆకాశంలోకి ఎగిరాయి. కొత్త ఊపిరితో నందివాహనం మీద పైకి వస్తోన్న గాజులయ్య కరుణామయుడిలాగా కనిపించాడు. మూడు పొద్దుల్ని ముడివేసిన మంగళసూత్రమై తళతళలాడింది వరహాల బావి.
ఇక్కడితో వరహాల బావి అనే మనసును కదిలించే కథ సమాప్తం. ఇది ఆంధ్రజ్యోతి సచిత్ర వారపత్రిక దీపావళి ప్రత్యేక సంచికగా పంతొమ్మిది వందల తొంభై నాలుగులో వచ్చిందండి. సరిగ్గా ముప్పై ఏళ్ల క్రితం అచ్చైన కథ. కులమతాలకు అతీతంగా ప్రేమ ఆప్యాయతలు ఉండాలని చెప్పే ఈ కథ ఇక్కడితో సమాప్తం. మిథునం కథల సంపుటి నుంచి ధనలక్ష్మి అనే మరో కథలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటిదాకా సెలవు. ఈ కథలు మీకు నచ్చినట్టయితే, అలాగే మరిన్ని మంచి కథలు వినాలనుకుంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. అలాగే మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.